Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, ఇది అమలైతే పెన్షనర్లకు పండగే అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి ఈ రోజుకి కూడా పరిష్కారం కాని 69 సంవత్సరాలు పూర్తయి 70 వచ్చిన మొదటి రోజు నుంచి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలని అనేటువంటి సమస్య అయితే ఉన్నది. అయితే ఇప్పుడు ఈ 69 సంవత్సరాలు పూర్తయ్యి 70 సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలనేది ఒక సమస్య అయితే, ఆ సమస్యకు సంబంధించి గతంలో ఒక పెన్షనరు కోర్టుకు పోవటం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షనర్కు హైకోర్టు అనుకూలంగా కూడా తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టుగా పోస్టు వచ్చింది. వీటి గురించి ఇప్పుడు మనం గనక తెలుసుకున్నట్లయితే, ఇక్కడ ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి రిటైర్డ్ తహసీల్దార్ గారు 69 సంవత్సరాలు నిండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచి తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగా తీర్పు అనేది పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైనది. అంటే మిత్రులారు, ఇక్కడ ఏమైందంటే విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి ఒక తహసీల్దారు, రిటైర్డ్ అయినటువంటి తహసీల్దారు, అతనికి 70 సంవత్సరములు లేక అడుగుపెట్టాడు. అతనికి అడుగుపెట్టినటువంటి మొదటి రోజు నుంచే ఆ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది రావాలని చెప్పి కోర్టుకు వెళితే అతనికి అనుకూలంగా తీర్పు ఇచ్చి అతనికి మాత్రమే ఆ తీర్పు అనేది అమలైందనమాట. అంటే దీన్ని బట్టి మనం ఏంది, ఈ తీర్పుని కనుక బేస్ చేసుకొని మిగిలినటువంటి వారి పెన్షనర్లు కూడా కోర్టుకు పోయినట్లయితే వారికి కూడా ఆ తీర్పు అనేది అనుకూలంగా రావచ్చు. కాబట్టి ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ సంఘాల ఫాలో అప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపరచలేదు. ఈ కారణంచే అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర పెన్షన్ను కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పు పొందారు. అంటే 69 కంప్లీట్ అయి 70వ సంవత్సరంలోకి అడుగుపెట్టినప్పటి నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఆ విధంగా వర్తిస్తుంది కాబట్టి నాకు అమలు చేయలేదని చెప్పి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి ఒక పెన్షనరు కోర్టుకు పోతే అతనికి 70వ సంవత్సరం అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే ఇవ్వాలని తీర్పు ఇవ్వడం జరిగింది, అతనికి ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక పెన్షనరు 79 సంవత్సరాలు పూర్తయ్యి 80వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌహతి కోర్టులో కేసు వేయడం జరిగింది. వాదనలు విన్న తర్వాత వాళ్ళు పిటిషనర్కు అనుకూలంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని ఛాలెంజ్గా చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం అయినది. సుప్రీంకోర్టు వారు ఎస్ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడమైంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లంతా కూడా ఈ విషయం పైన ఆందోళన చెందుతున్నారు. 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నవి. కానీ ఈ తీర్పు అయితే అమలు జరగడం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఎప్పటికైనా కూడా రాష్ట్ర పెన్షనర్ల సంఘాల చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారు 4 సంవత్సరాలు అవుతున్నది. అయినా కూడా మన సంఘాల స్పందన కరువైనది. నూతన ప్రభుత్వం వచ్చినది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా పెన్షనర్లందరూ కూడా కోరుకుంటున్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళతారని ఆశిద్దాం. అది మిత్రులారా, కాబట్టి పెన్షనర్లంతా కూడా పెన్షనర్ల యొక్క సంఘాలకి మీరు విన్నవించుకున్నట్లయితే వాళ్ళు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వం ఏదైనా సానుకూలంగా స్పందించి ఈ సమస్య కనుక పరిష్కారం కనుక అయినట్లయితే పెన్షనర్లందరికీ కూడా ఇది సూపర్ గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. పెన్షనర్లందరికీ కూడా ఒక పెద్ద పండుగ అని చెప్పి చెప్పవచ్చు మిత్రులారా.